దొరికినాయా?
రెండు నాకు దొరికినాయి.
ఓకే తినేసాయి. కలిమ పండ్లా అవేంది?
కావు.
జాన పండ్లు అవి, జాన పండ్లు అంటారు వాటిని.
ఇంకో ఇటు ఉంది.
ఇక్కడ కలవ పండ్లు కూడా ఉన్నాయి.
ఆ పాకెట్లు వేసుకుంది కావాలి.
కాయలే ఇంకా అవి.
ఏవి కలవ పండ్లా?
చూసిన అవి కూడా.
పైన ఉన్నాయిగా, మస్తు ఉన్నాయి. కింద కొంచెం చెట్టు
నన్ను తీస్తున్నావు.
పింకీకి అందట్లేదు.
వరుణ్ నా ఫోన్ తెస్తావా?
పెరిగిందబ్బా హైట్ పెరిగింది.
తీసుకురా.
ఇంకో డబ్బు వేసాను పెద్దది
ఇగో ఈ చెట్టుకు బాగున్నాయి రేటు సైడ్
అది అయిపోయింది.
అనిపి
యాభై ఎనిమిది నలభై ఎనిమిది అయినా
నలభై ఎనిమిది అయితే యాభై అయినవా?
నలభై యాభై ఎనిమిది
తింటుందా?
తెంపుతుంది, ఆమెకు తెలిసింది జానపండ్లు ఏమని తెలుసా నీకు. జేబు నిండా నింపుకుంటుంది.
ఎక్కడిది? ఒక
ఇంకోంది ఆ జేబులా,
రెండు జేబులు తీసింది, ఒక
రెండు ఉన్నాయి.
అది చూడు జేబులు రెండు జేబులు.
జేబు కూడా కాదు, రెండు ఉన్నాయిగా. ఏంది ఇది?
ఏడిపోతున్నావు?
ఏడిపోతున్నావు? నీకు మాత్రం సంతోషమే కదా కృష్ణ, వీడియోలు నువ్వు వచ్చిందే దీనికి.
పొల్లు పొల్లు టేస్ట్ బాగానే ఉన్నాయి.
కింద బాగుంటాయి.
కడుక్కున్నాం కదా.
అవసరం లే,
వర్షమే వచ్చాయి.
ఇటు మందులు కూడా కొట్టరు కదా ఈ పండ్లకి.
ఆ,
ఈ గ్లాస్ ఫైవ్ రూపీస్ ఎంత ఉంటుంది
ఎక్కువ మనం చిన్నగా ఉన్నప్పుడే విద్యాభారతి కాడ ఉన్నప్పుడే పది రూపాయలు ఐదు రూపాయలు ఉండే.
చాయ్ తాగే గ్లాసు. టెన్ రూపీస్ అయినా ఇప్పుడు.
మీకు స్కూల్ కాడ వస్తాయని
స్కూల్ దగ్గర వచ్చినాయంట కదా,
నిన్న వచ్చినాయి.
అని పాపను అడుగుతున్నా.
అయ్యోయి
తెలుసా?
అలా ఆట పోతుంది, గేమ్స్ ఆడుతుంది, సస్త రాదు.
ఉన్నాయా దానికి? ఇంకో దీనికి ఫుల్ ఉన్నాయి. అది ఈ మన్ను వస్తే అవన్నీ అయ్యా.
ఎక్కువ నా దగ్గర నచ్చవు ఎవరికి.